విద్యుత్ సంస్థల గురించి మనం చూసుకున్నప్పుడు పవర్ డిస్ట్రిబ్యూషన్ అనేది మెయిన్గా సమస్యగా ఉంటుంది. ఇక్కడ సమాచారం సులభంగా అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాము. కాకపోతే ఇక్కడ ఈ సమాచారం స్పష్టంగా దృశ్యమాలకంగా చూడడం ఒక సవాలు. ఇక్కడ మనం ఇంకా డీటెయిల్గా వెళ్ళినప్పుడు ఈరోజు GIS ఆధారితంగా ఒక ప్రాజెక్టు పరిచయం చేస్తున్నాం. ఇది ఈ సమస్యలకు పరిష్కారం చూపిస్తుంది. ప్రీవియస్గా మనం చూసుకున్నప్పుడు భూ రికార్డులు వచ్చేసి విద్యుత్ సమాచారం కూడా తరచుగా కాగితాల్లో, స్ప్రెడ్షీట్లలో ఒక సంక్లిష్టమైన డేటాబేస్లో ఉంటుంది. ఇది సమాచారం తీసుకుంటుంది మరియు అర్థం చేసుకోవడం కొద్దిగా కష్టంగా అనేది మనకు ఉంటుంది. ఇప్పుడు అదే మనం వచ్చేసి GIS map ప్రాజెక్ట్లో ఈ సమాచారాన్ని మనం ఇంటరాక్టివ్ మ్యాప్లో తీసుకొస్తున్నాం. దీనివల్ల మనకేమవుతుందంటే ఇది సులభంగా అర్థం చేసుకోవడానికి మరియు విశ్లేషించడానికి సహాయపడుతుంది బాగా. ఇది మనం ముఖ్యంగా గమనించవచ్చు. ఇక్కడ మీకు మ్యాప్లో ఏదైతే అవపడుతుందో ఇవన్నీ వచ్చేసి డైనమిక్గా ఉంటాయి. ఇక్కడ పవర్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ సబ్స్టేషన్ ఉంది. The substation feeder కింద ఇక్కడ ఏది ఉంది అనేది మనకు ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. అదేవిధంగా సబ్స్టేషన్ ఫీడర్ లైన్, ఈ ఫీడర్ నుంచి ఫీడర్ వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ అగ్రికల్చర్ ల్యాండ్లో ఏదైతే సప్లై అవుతుందో ఆ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ ఏ పాత్ ఎలా పాస్ అవుతుంది అనేది తెలుస్తుంది. ఈ ప్రాజెక్ట్లో ఒక శక్తివంతమైన GIS సాధనం ఇది. రియాక్ట్ మరియు కొంత GIS టెక్నాలజీని యూజ్ చేసి మనం దీన్ని కొంత బిల్డ్ చేసాం. ఇది భూ రికార్డులు ఏదైతే మనకు అడంగల్ కానీ, మరియు విద్యుత్ వ్యవస్థ, వాటర్ వ్యవస్థ, ల్యాండ్ వాటర్ కవర్స్ కానీ, రోడ్ కవర్స్ కానీ అవి ఏవైతే ఉన్నాయో అవి మీరు గూగుల్ స్టైల్ లేదా శాటిలైట్ మ్యాప్లపై డేటా లేయర్లో మనం చూడవచ్చు. ఉదాహరణకు మనం చెప్పుకోవాలనుకున్నప్పుడు ఈ ల్యాండ్, ఈ పాలిగాన్ సర్వే నెంబర్లు, ఎక్స్టెంట్స్, బౌండరీలు చూపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నప్పుడు ఈ బౌండరీస్ అవన్నీ ఏదైతే మనకు డీటెయిల్గా మనం చూసుకున్నప్పుడు ఈ నెంబరు ఏదైతే స్కెచ్ దానికి సంబంధించి ఎన్ని సబ్స్ప్లిట్స్ అనేవి జరిగి ఉన్నాయి. ఇక్కడ GIS wise చూసుకున్నప్పుడు ఒక విధంగా ఉంటుంది. ఫీల్డ్లోకి వెళ్ళేసి చూసుకున్నప్పుడు స్టోన్స్ వేస్తుంటారు. స్టోన్స్ వైజ్ వచ్చేసి మనకు బౌండరీస్ అనేది వేరే అవుతూ ఉంటాయి.
మనం ఇవి కొంత గమనించవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నప్పుడు విద్యుత్ సబ్స్టేషన్లు, ఫీడర్ లైన్లు, ట్రాన్స్ఫార్మర్లు మరియు ఇక్కడ ఈ డేటా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడెక్కడ మనకు ల్యాండ్కి సంబంధించినవి యూజర్ వైజ్ ఎవరైతే ల్యాండ్ 1B కింద ఎవరైతే ఫార్మర్ ఉంటారో అతని ల్యాండ్ కవర్ ఎక్కడెక్కడ ఎగ్జిస్టింగ్లో ఉందో అవి ఆటోమేటిక్గా గెట్ బ్యాక్ అవడం, అతను సంబంధించినవి పవర్ డిస్ట్రిబ్యూషన్ డేటా కానీ ఎలా ఉంది అనేది ఉంది. మళ్ళా దానికి సంబంధించి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సంబంధిత ఫీల్డ్ లైన్కి సంబంధించిన అతని కాంటాక్ట్ నెంబర్, సబ్స్టేషన్ ఇన్ఫర్మేషన్, ఆ టైమింగ్స్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఆటోమేటిక్గా ఫెచ్ బ్యాక్ చేసుకునే వెసులుబాటు అనేది కూడా మనం ఇస్తున్నాం. ఈ ఆప్షన్లో మీరు మీ ప్రస్తుత స్థానిక ట్రాక్ ఇక్కడ ట్రాక్ అనేది చేసుకోవచ్చు. డేటా లేయర్లు మళ్ళీ వచ్చేసి ఆన్ ఆఫ్ చేయవచ్చు. ఇక్కడ మనకు ఈ ఎలక్ట్రికల్ వ్యవస్థలో మనం చూసుకున్నప్పుడు ఆన్ ఆఫ్ చేయాలనుకున్నప్పుడు రిలేస్ అవి ఇవి యూస్ చేసి ఆటోమేటిక్గా ఇక్కడ ఆఫ్ ఆన్ చేయగానే ఇది రిలేస్ ద్వారా ఏదైతే 33 kV, 11 kV, 250 kV ఏదైతే ట్రాన్స్ఫార్మర్లో ఉందో అవి వితౌట్ ఎల్సి మాన్యువల్గా ఇవ్వకుండానే వాయిస్ కమాండ్ ద్వారా సబ్స్టేషన్ సెంట్రలైజ్డ్ డాష్ బోర్డ్స్ ద్వారా వన్స్ ఇక్కడ ఆన్ చేసారా ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అనేది వచ్చేసి సాఫ్ట్ రిలేస్ స్కాడా ఏదైతే టెక్నాలజీస్ ఉన్నాయో ఆ స్కాడాస్ ద్వారా ఆటోమేటిక్గా కమాండ్ వెళ్ళేసి ఆ ఫీడర్ వచ్చేసి ఆఫ్ కండిషన్ ఆన్ కండిషన్ అనేది ఆటోమేటిక్గా యాక్టివేట్ అవ్వడం అనేది కూడా మనం చేయొచ్చు. మరియు మనం ఇక్కడ చూసుకున్నప్పుడు డేటాని సరిపోయేలా జూమ్ చేసుకోవచ్చు. డేటా జూమ్ చేసుకోవడం భూమి నిర్వహణ మరియు విద్యుత్ పంపిణీ మరియు ప్రభుత్వ సేవలు మెరుగుపరుస్తుంది. రైతులు, అధికారులు మరియు యుటిలిటీ సంస్థలు ఈ సమాచారాన్ని సులభంగా ఉపయోగించుకోవచ్చు. పారదర్శకత మరియు సమర్థతని పెంచుతుంది అనేది మెయిన్గా మనం దీంట్లో గమనించవచ్చు. ఈ GIS map ప్రాజెక్టులను నిర్వహించండి. మీరు ఈ విలువైన సమాచారాన్ని మీతో పంచుకోండి. మీ విలువైన సమాచారం మాతో పంచుకోండి. ఈ సాంకేతికతను మరియు అభివృద్ధి చేయడానికి మీతో కలిసి పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక స్మార్ట్ పారదర్శక భవిష్యత్తు కోసం మీతో చేరడానికి, ఈ టెక్నాలజీ మీకు అందుబాటులో రావడానికి డేటా అనేది ఫార్మర్కి ఎవరైతే యూటిలైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రీచబిలిటీ అయితేనే ఏదైనా కొద్దిగా వాల్యూ. అవన్నీ డేటాబేసు స్ప్రెడ్షీట్లో ఎక్సెల్ ఏడవని కనపడిన దాంట్లో ఉండి అవి ఉంటే రియాలిటీగా యూటిలైజ్ అవ్వదు. ఇక్కడ ఫార్మరు XYZ farmer మనం చూసుకున్నప్పుడు ఇక్కడ మనకు ఫార్మర్కి చూసుకుంటే కన్సూమర్ ఎక్కడున్నాడు అనేది ఒకటి తెలుస్తుంది. అదేవిధంగా కన్సూమర్ డిస్ట్రిబ్యూషన్ లైన్ ఎలా వెళ్తుంది అనేది తెలుస్తుంది. అదేవిధంగా ఆ ట్రాన్స్ఫార్మర్ ఎక్కడుంది అనేది తెలుస్తుంది. ఫైనల్గా జూమ్ అవుట్ చేసామంటే ఈ యొక్క 11 kV ఏదైతే ఉంది 450 వచ్చేసి స్టెప్ డౌన్ అవుతుంది. 11 kV వచ్చేసి మనకి ఇక్కడ ఆటోమేటిక్గా సబ్స్టేషన్ నుంచి ఫీడర్ డివైడ్ అనేది వచ్చేసి ఎట్లా పాత్ అనేది కన్సర్న్ అవ్వడం అనేది ఇక్కడ మనం గమనించవచ్చు. కాకపోతే ఇక్కడ యూజర్ స్పెసిఫిక్ యూజర్ లాగిన్ అయినా అతని అండర్లో ఉండే ల్యాండ్స్ కుండా ఏదైతే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వరకే చూపించున్నాయి. ఇప్పుడు గిరి అని యూజర్ లాగిన్ అయి ఉన్నాడు కాబట్టి అతనికి సంబంధించిన పవర్ లైన్స్ ఎలా ట్రావెల్ అవుతున్నాయి అనేది మనం చూసాం. ఇప్పుడు యూజర్ అనేది మారద్దాం, XYZ user. ఇప్పుడు యూజర్ 2గా మనం లాగిన్ తీసుకున్నప్పుడు వన్స్ ఇక్కడ ఒక ఈ 4442 ఏదైతే నెంబర్ ఉందో దాని గుండా మాత్రమే ఇక్కడ ట్రావెల్ అవుతుంది. రిమైనింగ్ ప్లేస్లో ఇక్కడ పవర్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది జరగలేదు. ఇక్కడ రియాలిటీ చూసుకున్నప్పుడు ఎక్కడైతే పవర్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుందో అక్కడ వరకే కొంత అగ్రికల్చర్ కల్టివేషన్ అనేది ఎక్కువగా ఉంది. ఈ ఏరియా ఏదైతే ఉందో పవర్ కన్జంప్షన్ అనేది అసలు లేదు, వాటర్ సోర్స్ లేదు. అందుకే మెయిన్గా ల్యాండ్ వచ్చేసి రెయిన్ వల్లే డిపెండ్ అయ్యేసి కల్టివేట్ చేస్తారు. రిమైనింగ్ టైంలో వచ్చేసి ల్యాండ్ వచ్చేసి unutilized. That is the case we use plugin. ఏదైతే మీకు అడంగల్ కానీ 1B కానీ పేపర్స్లో ఉంటాయి, ఆ డీటెయిల్స్ వచ్చేసి ఎఫిషియెంట్గా యూటిలైజ్ చేయలేరు. వన్స్ మీకు డీటెయిల్స్ అనేది మీ కంటి ముందు మీ చేతుల్లో చూసుకోగలిగినప్పుడు ఎక్కడ ఇష్యూస్ వస్తున్నాయి అనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. Fine, I'm giving conclusion. Thank you. It's very advanced.
Exchange of various data combinations, giving the efficient GIS topologies. Fine, giving conclusion.